ట్విస్ట్ అదిరింది. సుభాష్ ఏ తప్పు చేయలేదని నిరూపించిన కావ్య ఆనందంలో రాజ్ అపర్ణ షాక్లో రుద్రాణి అనామిక. ఇంతకు ఏం జరిగింది? అసలు సుభాష్ ఏ తప్పు చేయలేదని కావ్య ఎలా నిరూపించింది? మరి అలా నిరూపించడానికి కావ్య ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు అసలు విషయం బయట పెట్టాలంటే సుభాష్ తప్పు చేశాడు అనే విషయం బయట పెట్టాలి. అలా కాకుండా ఖచ్చితంగా సుభాష్కి ఎటువంటి తప్పు చెయ్యలేదు, సుభాష్కి అసలు ఈ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదు అనే విషయాన్ని నిరూపించగలిగితే ఆటోమేటిక్గా అన్నిటి సమస్యలకి పరిష్కారం దొరికిపోతుంది అనుకుంటుంది కావ్య. ఆ ధైర్యంతోటే అపర్ణ విడాకులు ఇవ్వాల్సిందే అని చెప్పని అన్నప్పుడు నేను ఇట్టి పరిస్థితుల్లో ఇవ్వను, మీ అబ్బాయి చేసిన తప్పుకి నాకెందుకు శిక్ష వేస్తారు అని చెప్పి నిలదీసింది. మీ అబ్బాయి తప్పు చేస్తే తప్పు కాదు గాని ఈ ఇంటికి కోడలిగా వచ్చినందుకు, నేను ఈ ఇంటి కోడరికం చేస్తున్నందుకు మీ అబ్బాయికి ఇష్టం లేదేమో అని చెప్పి మీరు అనుకుంటూ నన్ను బయటకు గెంటేయడం ఎంతవరకు కరెక్ట్ అని నిలదీసేసింది కూడా. అపర్ణని ఇంటందరూ కూడా ఒక మాట కాదు, ఒక లోకం కాదు, ప్రతి ఒక్కరి మాటకి సమాధానం చెప్పలేని స్థితిలోకి అపర్ణ వెళ్లిపోయే పరిస్థితి రావటంతో సైలెంట్ అయిపోయింది అపర్ణ. ఇక కావ్య తన విడాకుల విషయంగా ఎటువంటి ఇబ్బంది లేదు అనుకుని ఇక ముందు మామగారు ఏ తప్పు చేయలేదని నిరూపించాలి అనుకుంటుంది. ఆ పనిలో భాగంగా తను చాలా చాలా ప్రయత్నాలు మొదలు పెడుతుంది. మాయ ఎక్కడుంది ఏంటి అని చెప్పి మళ్లీ వెతకడం మొదలు పెడుతుంది. ఆ వెతికే క్రమంలో మాయకు సంబంధించిన డీటెయిల్స్ తెలుస్తాయి కావ్యకి. మాయ ఇక్కడి నుంచి వేరే చోటికి వెళ్లిపోయిందని, అలా వెళ్ళిన తర్వాత నుంచి తన దగ్గర నుంచి ఎటువంటి కాంటాక్టు లేదని అక్కడ వాళ్ళు చెప్తారు. అంతకుముందు తన దగ్గర ఉన్న నెంబర్ ఇమ్మంటే వాళ్ళు నెంబర్ ఇచ్చేసరికి ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే అది స్విచ్ ఆఫ్ వస్తుంది. ఈలోపు అటుగా వచ్చిన ఒక పిల్లాడు, అక్క ఆ అక్క ఎప్పుడూ నన్ను మిరపకాయ బజ్జీ తెమ్మని చెప్తూ ఉంటుంది, అవి నేను తీసుకొచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఘాటు లేవనుకో ఇంకో చోటికి వెళ్ళు అని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్తూ ఉండేది, అందుకే ఇదిగో ఆ నెంబర్ అయితే నా దగ్గరుంది అని చెప్పి ఇస్తాడు. వాళ్ళు ఇచ్చారా అనగానే ఈ నెంబర్ ఎవరికీ తెలీదు, ఎవరికి ఇవ్వకు అని చెప్పి మరీ చెప్పిందక్క అని చెప్పని అంటే అవునా ఇటివ్వు అని చెప్పి తీసుకుంటుంది కావ్య. అలా తీసుకున్న తర్వాత ఆ ఫోన్ నెంబర్ ఏ ఏరియాలో ఉంది అని చెప్పి అప్పుకి తెలిసిన పోలీస్ ఆఫీసర్తో ట్రేస్ చేయిస్తుంది. అలా చేయించేసరికి మాయ వైజాగ్లో ఉంది అని చెప్పి తెలుసుకుంటుంది కావ్య. ఇక వెంటనే మాయ దగ్గరికి వైజాగ్ బయలుదేరుతుంది. అలా వెళ్ళి పూర్తిగా మాయని ఎక్కడుంది అనే విషయం మొత్తం తెలుసుకుని అక్కడికి వెళ్ళి కలుస్తుంది. అలా కలిసేసరికి మాయ వేరే అబ్బాయితో కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. చూడు, నేను అనుకున్న ప్లాన్ అనుకున్నట్టుగా చాలా వరకు వర్కౌట్ అయింది. అప్పట్లో హెల్ప్ చేసిన మీ నాన్నగారు ఈ రోజు నా విషయం బయట పెడతానని చెప్పి నన్ను బెదిరిస్తున్నారు. కానీ ఆ రోజు ఆయన చెప్పిన సలహాని నేను పాటించాను.
కానీ ఏ తప్పు అయితే చేయలేదు. సో మనిద్దరమే ప్రేమించుకున్నామని, ఆ డబ్బంతా మనిద్దరి కోసమేనని మీ నాన్నకు చెప్పావనుకో, ఇక ఆయన సుభాష్ సార్ వాళ్ళకి నిజం చెప్పరు. ఆటోమేటిక్గా మనం హ్యాపీగా బ్రతకొచ్చు. నాకు నువ్వు తప్ప కావాలి, నువ్వు తప్ప నాకెవరు అక్కర్లేదు. వాళ్ళ దగ్గర నుంచి బిడ్డను తీసుకొచ్చి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకి ఇచ్చేస్తాను, ఇంకెటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసేసి అంటుంది. ఆ మాటలతో ఒక్కసారిగా అతను కూడా సరే అంటాడు. అంటే ఇప్పుడు మాయ అంటున్న ప్రకారంగా ఆ బిడ్డని సుభాష్ మామయ్యే కన్నారు అని చెప్పి చెప్పడం కోసం మేనేజర్ కూడా సహకరించాడనమాట అని చెప్పేసేసి అనుకుని ఇక మాయ దగ్గరికి వెళ్ళి జుట్టు పట్టుకుని చెంప పగలగొడుతుంది. చెప్పు, నిజం చెప్పు అని చెప్పని అడిగేసరికి అది అది అంటూ ఉంటుంది. ఇక మాయ అయితే ఆ మాటలతోటి నిజం చెప్తావా లేదా అని చెప్పి గట్టిగా గదమాయిస్తుంది. ఇక చెప్పేది మొత్తం వీడియోలో రికార్డ్ చేసుకుంటుంది. ఆ తర్వాత మేనేజర్ దగ్గరికి వెళ్తుంది. అవునమ్మా, ఆ రోజు ఏం జరిగిందంటే అని చెప్పేసేసి సుభాష్ బాగా డ్రింక్ చేస్తున్నాడని, ఇక ఆ టైంలోనే ఈ సమయాన్ని యూటిలైజ్ చేసుకోమని చెప్పి మాయకు తనే చెప్పానని, అలా చెప్పిన తర్వాత ఇక మాయ ఇదంతా చేసిందని, ఆ బిడ్డ కూడా మాయకు సంబంధించిన బిడ్డ కానీ సుభాష్కి సంబంధించిన బిడ్డ కానీ కాదు అని చెప్పి చెప్పడంతో అది కూడా రికార్డ్ చేసుకుంటుంది. చూడండి, ఇక్కడి నుంచి మీరెక్కడికి వెళ్ళినా సరే మీ తోలు ఒలిచి మరీ హైదరాబాద్ తెప్పిస్తాను, జాగ్రత్త. నేను కాల్ చేసినప్పుడు నా కాల్ అటెండ్ చేయాలి, నేను రమ్మన్నప్పుడు హైదరాబాద్కి రావాలి, అర్థమైందా అని చెప్పని అంటుంది. సరే మేడం అలాగే అని చెప్పి మేనేజర్ అంటాడు. ఇక ఇంటికి వస్తుంది కావ్య. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోయావు కావ్య, సడన్ గా మాయమైపోతావు, సడన్ గా వస్తావు, మూడు రోజులవుతోంది నువ్వు వెళ్ళి అని అంటూ ఉంటే రాజేమో కావ్య వంక చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి అని చెప్పి నొసలెగరేస్తుంది. అక్కడ చూడది పులిలాగా నన్ను తినటానికి ఎలా ఉందో, మూడు రోజులు చచ్చాను, తలుపులు వేసుకుని లోపలే కూర్చున్నాను, మా నాయనమ్మ వచ్చి నాకు టిఫిన్ భోజనం పెట్టింది, ఏం నాకు ఈ పరిస్థితి అంటూ కళ్ళతోనే తిట్టేస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఏ అంత భయం ఎందుకు, కావాలి కావాలి అన్నట్టు అన్ని వస్తోంది కదా, పాపం జీవితంలో చోటిస్తే సరిపోతుంది కదా అని కావ్య కూడా కళ్ళతోనే చెప్తే చంపేస్తానేమనుకున్నావు, ముందు ఎక్కడికి వెళ్ళావో చెప్పు అని కళ్ళతోనే మాట్లాడతాడు రాజ్ కూడా. సరే సరే అంటూ ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళినా ఈ ఇంటి కోసమే వెళ్తాను అనగానే నీ ఇష్టానికి వెళ్ళి రావడానికి ఇదేమన్నా హోటల్ అనుకున్నావా అంటుంది అపర్ణ. నా అత్తగారిల్లు, నా అత్తింటి పరువు పోకుండా ఉండాలన్నా, నా అత్తింట్లో ఉన్న దుష్ట శక్తులు బయటికి పోవాలన్నా నేను వెళ్లాల్సిన చోటికి వెళ్ళి రావాలి అని చెప్పి వెళ్ళాను అని అంటుంది. ఇక అప్పుడు సరేనని చెప్పి ఇంతకెక్కడికి వెళ్ళావో చెప్పు అని చెప్పి రుద్రాణి కూడా మూడు రోజుల నుంచి ఈ ఇంట్లో మాయ తన పనులన్నీ చేస్తూ ఉంది. ఇంటి మొత్తాన్ని చక్కదిద్దుకుంది, ఎవరికి ఏం కావాలో చూసింది. రాజుని మాత్రం బాగా కొంగును కట్టేసుకున్నట్టున్నావు, గదిలోంచి బయటకే రాలేదు వాడు అని అంటుంది రుద్రాణి.
నేనే కొంగును కట్టేసుకునేదాన్నైతే ఈ పాటికి మీ మేనల్లుడు నేను ఎక్కడున్నానా అని వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చేసేవాడు, లేదా నేను వెళ్తున్నాను అనగానే నాతో పాటు పరిగెత్తుకొచ్చేవాడు. మూడు రోజులు గదిలో తలుపులేసుకుని కూర్చునేవాడు కాదు కదా అనగానే, ఓ ఎక్కడున్నా నీ వైఫై రాజు చుట్టూ తిరుగుతూనే ఉంటుందన్నమాట అని అంటుంది రుద్రాణి. మీరు వదిలేసి వచ్చారని చెప్పి అందరూ వదిలేయలేరుగా అని చెప్పి ఇక స్వప్న అంటుంది. మధ్యలో నువ్వెందుకే మాట్లాడతావంటే మరి మీకెందుకు అనవసరమైన ఇష్యూస్ అన్నీ కావాలా, ప్రతి విషయాన్ని సాగలాగదీయడం తప్ప వేరే పనే ఉండదా అని చెప్పి అనగానే ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉంటుంది రుద్రాణి. ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళావో చెప్పు అంటుంది అపర్ణ. చెప్తాను అత్తయ్య గారు చెప్తాను అని చెప్పి ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి కా విషయాలన్నీ కూడా కావ్య బయట పెడుతుంది. ఒక్కసారిగా అపర్ణ ఆయన ఆయన తప్పు చేశారా అంటూ ఉంటే, మావయ్య గారు తప్పు చెయ్యరు అని చెప్పి నేను నమ్మాను అత్తయ్య గారు, మీ అబ్బాయి తప్పు చేశారంటేనే నా వెంటనే నమ్మేశారు. నా కొడుకు తప్పు చేయడు అనే మాట అనకుండా నమ్మిన మీరు మీ భర్త విషయంలో ఇంకెంత స్ట్రాంగ్గా ఉంటారో నాకు అర్థమయ్యే మావయ్య గారి విషయంలో కూడా నేను అది అబద్ధమని నమ్మి దాన్ని అబద్ధమని ప్రూవ్ చేయడానికే అంత దూరం వెళ్ళాను. ఇదిగోండి ప్రూఫ్స్తో సహా మీకు మొత్తం తీసుకొచ్చాను అని చెప్పి మాయ తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు తీసుకున్న వీడియో, తర్వాత మాయ నిజం చెప్పినప్పుడు తీసుకున్న వీడియో, దాంతోపాటు మేనేజర్ చెప్పిన వీడియో మొత్తం అన్నీ చూపిస్తుంది. ఇదంతా ఫేక్ వీడియోస్, వాళ్ళతో కావాలని చెప్పి నువ్వు చెప్పించావు అని అంటుంది రుద్రాణి. మీకెందుకండి మధ్యలో, నాకు తెలియక అడుగుతున్నాను, మీకేం పని? ఇంటి ఆడపడుచు అంటే ఇంటి సంతోషాన్ని గౌరవాన్ని కోరుకోవాలి. మీరు మాత్రం అసలు ఇంటి ఆడపడుచు అనే మాటకి వ్యతిరేకంగా ఉంటారు. సరే వాళ్లతోనే మాట్లాడుదురు అని చెప్పి వీడియో కాల్ చేస్తుంది కావ్య. చేసేసరికి వద్దు, నీ దాంట్లోంచి కాదు నా ఫోన్లోంచి చేస్తానంటుంది. మీరెవరు, మీకేం సంబంధం అసలు మీ ఈ ఫోన్ మీ ఫోన్లోంచి ఫోన్ చేయడానికి? మీ కుటుంబమా, మీ ఇల్లా, మీ కాపురమా, మీ బిడ్డ? మీకెందుకండి, పక్కన నుంచోండి అని చెప్పేసి అత్తయ్య మీ ఫోన్లోంచే చేయండి అని వైజాగ్ మేనేజర్కి ఫోన్ కలిపి ఇస్తుంది కావ్య. మేనేజర్ అపర్ణను చూడగానే వణికిపోతూ ఉంటాడు. చెప్పండి ఏం జరిగింది అక్కడ అని అనగానే కావ్య మేడంకి మొత్తం చెప్పాను మేడం అనగానే ఏం జరిగిందో మీరు నాకు చెప్పండి అంటుంది అపర్ణ. ఇకప్పుడు జరిగిన విషయాలన్నీ చెప్తాడు. తను ఏ విధంగా ప్లాన్ చేశాడో, ఆ ప్లాన్ ప్రకారం మాయ ఏ విధంగా చేసిందో దంతా చెప్పేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. కావ్యకున్నపాటి నమ్మకం నా బిడ్డ మీద కానీ నా మీద కానీ నా కొడుకు మీద కానీ నాకు లేకుండా పోయిందే అని చెప్పి బాధపడుతూ సరే అయితే అని చెప్పి ఫోన్ పెట్టేసి సుభాష్ వంక చూస్తూ ఉంటే, అందుకే అపర్ణ నీకు చెప్పలేకపోయాను, ఇంకా నేనే తప్పు చేశానేమో అనుకున్నాను, కానీ కావ్య మాత్రం మీరు తప్పు చెయ్యరు మావయ్య అని చెప్పి నమ్మింది. ఆ నమ్మకాన్ని నిజం చేసింది, అందరి ముందు రుజువు చేసింది అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అపర్ణ లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళి విడాకుల కాగితాలు తీసుకొచ్చి చించి పక్కన పారేసి చిత్రవంక చాలా కోపంగా చూస్తుంది. మరి ఇంతకీ ఈ మాయ ఎవరు అనగానే, అది అలా అడగండి అత్తయ్య గారు చెప్తాను. ఈ మాయని మాయ చేసి మాయ రూపంలో ఇక్కడికి తీసుకొచ్చి మనందరి నెత్తి మీద రుద్దాలని చూస్తోంది ఇదిగో ఈ ఇంటికి పడుచు కాని ఆడపడుచు ఈ రుద్రాణి గారు. ఈ మాయ పేరు చిత్ర. చిత్ర విచిత్రమైన వేషాలు వేయడంతో పాటు ఏ ఇంట్లో సుఖంగా సంతోషంగా స్థిరపడిపోదామా అని చెప్పి వెయిట్ చేస్తున్న టైంలోనే రుద్రాణి గారు వెళ్ళి ఇదిగో ఈ మాయలా తయారు చేసి తీసుకొచ్చారు అని అంటుంది కావ్య. ఒక్కసారిగా ఇక అపర్ణ వెంటనే విసిరి కొడుతుంది కావ్యని, సారీ విసిరి కొడుతుంది ఇక చిత్రని బయటకి. దాంతో పాటు అంటే చిత్రతో పాటు రుద్రాణిని కూడా బయటకి విసిరబోయేసరికి లేదు లేదు ఈ ఒక్కసారికి క్షమించమని చెప్పని అడతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.